మేము దారి తప్పిపోయాము. అలా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడకు వచ్చేశాము.
ఆహా, భగవంతుడి దయవల్ల తమరు ప్రతిరోజూ దారి మర్చిపోయి ఇక్కడికొచ్చేయాలి. రాత్రి వేళయింది, వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి నాయనలా.
నాయనలారానా?
అవును, మీరిద్దరూ నాకు పుత్రులతో సమానమే కదా.
తండ్రి గారు.
ఆ చెప్పండి.
మేము ఇక్కడే ఉండి తమకి సేవ చేసుకుంటాము.
కానీ వద్దని తండ్రి గారికి సేవ చేద్దాం.
ఓ పరిస్థితిని అర్థం చేసుకోండి నాయనలారా, వెళ్ళండి ఇక్కడి నుంచి.
మేము వెళ్ళాం, మేము వెళ్ళాం, లేదు.
మేము వెళ్ళం, మేము వెళ్ళం, లేదు
పొండిరా ఇక్కడి నుంచి, పొండి పొండి ఇక్కడి నుంచి, వెళ్ళండి. కూర్చోండి. చెప్పండి, మేం తమకి ఏ విధంగా సేవ చేయగలం?
మేము తమని ఏదైనా అడిగితే తమరు ఇస్తారా?
తప్పకుండా. మీకేం కావాలి?
నీళ్లు. ఏమైంది? మంచినీళ్ళివ్వరా?
తప్పకుండా ఇస్తాం, తప్పకుండా ఇస్తాం, తప్పకుండా. తీసుకోండి. మంచినీళ్ళు ఎలా ఉన్నాయి?
మంచినీళ్ళలానే ఉన్నాయి. ఆచార్యుల వారు, మేం విన్నాము రామకృష్ణ పండితులు గారు చాలా తెలివైనవారు, మహాజ్ఞానులు అని.
చెప్పండి. వారికి వేదాలు, పురాణాలు, శాస్త్రాలు అన్నింటి గురించి మంచి జ్ఞానం ఉంది. కానీ వారు మా అంతైతే కాదు.
కాని వారితో శాస్త్ర పోటీలో పాల్గొనాల్సింది మేము, తమరు కాదు. ఒకవేళ మేము పోటీలో ఓడిపోతే?
మే ఉండగా తమరెలా ఓడిపోతారు?
తమరా? ఊరుకోండి, తమరు మాత్రం ఏం చేయగలరు? తమరు కేవలం మధ్యవర్తే కదా.
మేం తమకి సహాయం చేస్తాం, తప్పకుండా చేస్తాం. శాస్త్ర పోటీలో కూడా చేస్తాం.
ఆచార్యదేవా, తమరు చాలా మంచివారు, అమాయకులు కూడా. మాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు నన్ను జాగ్రత్తగా చూసుకుంటారు.
మేం మీకు మాటిస్తున్నాం, రామకృష్ణ పండితుడు తప్పకుండా ఓటమి పాలవుతాడు.
అయితే మనం రేపు కలుద్దాం.
తప్పకుండా రేపు రాజ్యసభలో కలుద్దాం.
మేం చెప్పాం కదా ఆచార్య, తమరు నిజంగా చాలా అమాయకులు. మనం కలిసేది రాజ్యసభలో కాదు, తమరి నివాసంలో కలుద్దాం. రేపు రాజ్యసభలో మేము విజయం సాధించిన తర్వాత విజయోత్సవాన్ని జరుపుకోవడానికి మనం ఇక్కడే కలుద్దాం. అప్పటి వరకు శుభరాత్రి.
శుభరాత్రి మో.
తమరు సభలోని ఎంతో గౌరవనీయులైన సభికులు. మోహిని సౌందర్యాన్ని చూసి నోరెళ్లబెట్టి మాత్రం కూర్చోకండి.
మహారాణి చిన్నాదేవి గారు వేయించేయిచున్నారు. మహారాణి తిరుమలాంబ గారు వేయించేయిచున్నారు. మహారాణి చిన్నాదేవి గారికి జై! మహారాణి తిరుమలాంబ గారికి జై!
మాకు కూడా చూడాలనుంది. మోహిని ఎంతటి రూపవతో, ఎంతటి జ్ఞానో.
ముసలివారైపోయారు, కాని ఆడవాళ్లని చూడాలనే కోరిక మాత్రం తీరలేదు.
మోహిని నిజంగానే స్వర్గం నుంచొచ్చిన అప్సరసలా కనిపిస్తోంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై! మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జై!
మహామంత్రి,
మహారాజా, అలాగే మహారాజా.
సభని ఆరంభించండి.
ఆచార్య, ఈనాటి పోటీ నియమాల గురించి అందరికీ తెలియజేయండి.
మహారాజా, ఈనాడు నిజంగానే విజయనగర రాజ్యానికి చాలా మహత్వపూర్ణమైన రోజు. ఈ రోజు ఇక్కడ ఒక శాస్త్ర పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శాస్త్ర పోటీలో ఇద్దరు పోటీ పడుతున్నారు. మాకు ఎడమవైపున విజయనగర సామ్రాజ్య విశేష సలహాదారులు రామకృష్ణ పండితుల వారు రండి. మా కుడివైపున అతి సౌందర్యవతి మోహినీదేవి గారు రండి. సౌందర్యం మరియు మేధస్సుల అద్భుత సంగమం. వీరు చాలా మనోహరమైన, మేము చెప్పిన దానికి అర్థం అత్యంత మనోహరమైన అద్భుతమైన జ్ఞాన పోటీ జరగబోతుంది. నిజంగానే ఈ రోజు విజయనగర చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇక మేము రాజపురోహితులు తాతాచార్యులం ఈ శాస్త్ర పోటీకి తటస్థంగా ఉండే మధ్యవర్తిని. మహారాజు శ్రీకృష్ణదేవరాయుల వారి ఆదేశం మేరకు ఈ శాస్త్ర పోటీ నియమాలు మేమందరికీ తెలియజేస్తాం. ఈ శాస్త్ర పోటీలో రెండు పక్షాలున్నాయి. ఒక పక్షం వారు ప్రతిపక్షం వారిని ప్రశ్నలు అడుగుతారు. ప్రతిపక్షం వారు గనక నిర్ధారించిన సమయంలో సమాధానం చెప్పకపోతే వారు ఓడిపోతారు. ఒకవేళ వారు సరైన సమాధానం చెప్తే వారిని మరికొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈ విధంగా వారిని మొత్తం తొమ్మిది ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఒకవేళ వారు మొత్తం తొమ్మిది ప్రశ్నలకి సరైన సమాధానం చెప్తే అప్పుడు సమాధానం చెప్పిన వారు ప్రశ్నలు అడిగిన పక్షం వారిని తొమ్మిది ప్రశ్నలు అడుగుతారు. సమయాన్ని తెలిపేది ఈ ఇసుక పాత్ర.
ఆ
మణి, ఈ ముసలాడు తనను తాను తటస్థమని చెప్పుకుంటున్నాడు.
ఖచ్చితంగా ఈ ముసలోడు మనసులో ఏదో ఒక కుట్ర ఉండే ఉంటుంది. ఆ
మోహినీదేవి మన రాజ్యానికొచ్చిన అతిథి కాబట్టి రాజ్య మర్యాదకి అనుగుణంగా ప్రశ్నలు అడిగే మొదటి అవకాశం మోహినీదేవి గారికే దక్కి తీరాలి. రామకృష్ణ పండితుల వారు సమయం మించకుండా వాటికి సమాధానం చెప్పాల్సుంటుంది.
మహారాజా, మేము రామకృష్ణ పండితుల వారిని సవాలు చేశాము కదా, అందుకే మేము ఈ శాస్త్ర పోటీ నియమాలకి అంగీకరిస్తున్నాము. ఆచార్య తాతాచార్యుల వారు చెప్పిన వాటికి ఒప్పుకుంటున్నాం.
అయితే పోటీ నియమాలన్నీ అందరికీ అర్థమయ్యాయి కదా. అన్నిటికంటే ముందు మోహినీదేవి ప్రశ్నలు అడుగుతారు. ఒకవేళ రామకృష్ణ పండితుల వారు ఒక్క ప్రశ్నకైనా సమాధానం చెప్పటంలో విఫలమైతే శాస్త్రపోటీ అక్కడితో సమాప్తమైపోతుంది. మోహినీదేవిని విజేతగా ప్రకటించడం జరుగుతుంది.
ఆ రామకృష్ణ పండితుల వారు, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు ఎంతో నమ్మకంతో తమకి ఈ బాధ్యత అప్పగించారు. మాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు మహారాజుల వారు తలదించుకునేలా చెయ్యరు అనుకుంటున్నాం. కాబట్టి మహారాజా, ఎవరు యోగ్యులో తమరే నిర్ణయించండి. మేం ఇద్దరికీ మా శుభాశీస్సులు తెలియజేస్తున్నాం.
అమ్మ దుర్గమ్మ, ఈ విపత్తు నుంచి నా భర్తని తమరే కాపాడాలి. వీరే విజేత కావాలి.
ఆచార్యదేవా, మీరు మీ స్థానంలో కూర్చోండి. మోహినీదేవి గారు, తమరు ఈ పోటీని ఆరంభించండి.
అలాగే మహారాజా. రామకృష్ణ పండితులు గారు, మా మొదటి ప్రశ్న. ఒక పదేళ్ల అమ్మాయి ఒక బంతిని కాలితో కొట్టింది. ఆ బంతి పది గజాల దూరం వెళ్ళి మళ్ళీ తన దగ్గరికే తిరిగొచ్చేస్తుంది. ఎలా?
అసలు ఇదేం ప్రశ్న? బంతికేమైనా కాళ్లుంటాయా ఏమిటి అది తిరిగి వచ్చేయడానికి?
ఈ ప్రశ్నే తప్పు. పది గజాలు కాదు, ఐదు గజాలైతే తిరిగొచ్చే అవకాశం ఉంది.
మహారాణి,
ఆ అమ్మాయి ఆ బంతిని కాలితో ఆకాశం వైపుకి తన్నడం జరిగింది. కాలితో కొట్టడం చేత బంతి ఆకాశం వైపుకైతే వెళ్ళింది. కానీ భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి కారణంగా తిరిగి తన దగ్గరికే వచ్చి పడుతుంది.
సరి అయిన సమాధానం.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు.
చాలా బాగా చెప్పారు రామకృష్ణ పండితులు గారు. ఇక మీ రెండవ ప్రశ్న. భాను భవకి తండ్రి, కాని భవ భాను పుత్రుడు కాడు. ఎలా?
అసలు ఈ ప్రశ్నే తప్పు. తండ్రి ఉంటే పుత్రుడుంటాడు, పుత్రుడు ఉంటే తండ్రి ఉంటాడు.
మహారాణి,
గురువుగారు, గురువుగారు ఏంటిది తండ్రి పుత్రుడు అంటూ మీకేమైనా అర్థమైందా లేదా?
మేము కాదు, రామకృష్ణ పండితుడికి అర్థం అవడం చాలా అవసరం.
భాను ఇంకా భవ తండ్రి కుమార్తెలు. భాను భవకి తండ్రి, కాని భవ భానుకి పుత్రుడు కాదు, పుత్రిక.
అద్భుతం,
అద్భుతం రామకృష్ణ, అత్యద్భుతం.
భళా భళా.
రామకృష్ణ పండితులు గారు. ఇక మా మూడవ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఏమిటది? అది పైకి వెళ్తుంది, కిందకి వస్తుంది, కాని అసలు అది కదలదు.
అసలు ఇదేం ప్రశ్న?
ఈ ప్రశ్న కూడా తప్పే. ఎవరైనా కిందికి పైకి వెళ్ళగలిగినప్పుడు మరి అదెందుకు కదలదు?
శాంతించండి, శాంతించండి.
అవి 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 మెట్లు, అవి కిందకొస్తాయి, పైకి వెళ్తాయి, కానీ తమ స్థానం నుంచి మాత్రం కొంచెం కూడా కదలవు.
సరి అయిన సమాధానం. నాలుగవ ప్రశ్న. ఇది ఎలా సాధ్యం? ఒక మనిషి ఎనిమిది దినముల వరకు నిద్రపోకుండా ఎలా ఉంటాడు?
ఇప్పుడు ఉంటుంది రామకృష్ణ పండితుడి బుద్ధికి అసలు పరీక్ష.
ఎనిమిది రోజులు నిద్రపోకుండా ఉంటే మనిషి మరణిస్తాడు కదా, అసలు ఇదేం ప్రశ్న?
లామా లామా, సమాధానం చెప్పు, సమయం గడిచిపోతుంది, త్వరగా.
ఆ మనిషి రాత్రిపూట విశ్రాంతి తీసుకుని నిద్రపోతుంటాడు. అందుకే పగటిపూట మెలకువగా ఉంటాడు. అంటే అతను ఎనిమిది దినములు పగటిపూట నిద్రపోకుండా ఉంటాడు. ఈ రకంగా అతను ఎనిమిది దినములు మెలకువగా ఉండగలడు.
చాలా బాగా చెప్పారు.
గురువుగారు, రామకృష్ణ పండితుడు ఇప్పటికే నాలుగు ప్రశ్నలకి సమాధానం చెప్పేశాడు.
ఐదవ ప్రశ్న ఏమిటది? అది మీది, కాని మీకంటే ఎక్కువగా మీ మిత్రులు, పరిచయమున్నవారు దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు.
పేరు పేరునే మిత్రులు పరిచయస్తులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు.
సరి అయిన సమాధానం.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు.
అద్భుతం పండిత రామకృష్ణ, తమరు నిజంగానే చాలా తెలివైనవారు.
నల్లగా ఉంటుంది కాని కాకి కాదు, పొడవుగా ఉంటుంది కాని పాము కాదు, పురివిప్పుతుంది కాని నెమలి కాదు, కట్టబడుతుంది కాని తాడు కాదు. చెప్పండి.
మణి, ఇది అన్నిటికంటే చాలా కష్టమైన ప్రశ్న.
ఆ చూస్తూ ఉండు, ఇప్పుడు రామకృష్ణ పండితుడు మోహినికి సేవకుడైపోతాడు.
ఏమై ఉండొచ్చు? మాకు తెలీదు.
ఓణి ఓణి.
త్వరగా చెప్పు రామా, త్వరగా చెప్పు.
రామకృష్ణ పండితులు గారు సమాధానం చెప్పండి, సమయం గడిచిపోతుంది.
పిలక పిలక.
పిలక, ఇది పిలకే కదా, ఇది మా పిలకే. కానీ తమరి సమయం సమాప్తమైపోయింది రామకృష్ణ పండితుల వారు. తమరు ఓడిపోయారు, సమాధానం చెప్పలేకపోయారు. మీరు విజయనగర ప్రతిష్టకి మచ్చ తీసుకొచ్చారు.